మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏ ఏరియాలో కోడి పిల్లలు, కోడి పెట్టెలు, అదేవిధంగా కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయో తెలియజేయడమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి రెచ్చవాటం టాప్ క్వాలిటీ కలిగినటువంటి అబ్రాస్ బ్రీడర్కి వచ్చినటువంటి చిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ చిక్స్ అన్నీ కూడా టాప్ క్వాలిటీ మంచి రెచ్చవాటం కలిగిన అబ్రాస్ బ్రీడర్కి వచ్చినటువంటి చిక్స్ ఇప్పుడైతే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క ఏజ్ 2 నెలలు, 2 నెలల ఏజు. బ్రదర్ అడ్రస్ వచ్చేటోళ్ళకి Bapatla district Repalle, Bapatla district Repalle. Transport కూడా అవైలబుల్ ఉందన్నారు. దీని యొక్క బ్రీడర్ సంబంధించిన పిక్ నేను తమ్నైల్ వేస్తా ఫ్రెండ్స్. అదేవిధంగా వీటి బ్రీడింగ్ యూనిట్కి సంబంధించినటువంటి వీడియోస్ కానీ పిక్స్ కానీ కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తా. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ అనేది పెడతారు ఫ్రెండ్స్. ఈ యొక్క కోడిపిల్ల ధర వచ్చేటోళ్ళకి ఈచ్ వన్ చిక్ 850 రూపాయలకే చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా రేపల్లె. బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.